ஆ சந்திரண்ண நீ சைடு ராவல கதண்ணா சந்திரண்ண ஏன் நிலபட்டு அண்ணா கொஞ்சம் சைட்டா ஆடர் ஆடர் பெட்டினா மேடம் மனசாக ஆட உண்ணா மா பக்காண்ணா மேடம் குமார் குமார்

ఏం <laughs> ఏదో <No, no, no. laughs> <laughs>

తారం కింద వద్దండి తారం కింద వచ్చేయండి వచ్చాయి వచ్చాయి నిలబడద్దు అండి నిలబడద్దు అండి లీలా గారు నేరుగా వచ్చాయండి అటు ఇంటి చూడకూడదు వాళ్ళు సార్ మీరు వచ్చేయండి మేడం ಸೇಕರ ಅಂತ ಒಂದು ಗೋಚರಾಸೆಗಳು ಇದೆ. ನೀನೇನೇನೋ ದೊಡ್ಡ ಫ್ಯಾಮಿಲಿ ನ ತಿಸ್ಕನಂ ಶಿಂಜಿ ಶಿಂಜಿ ರಗಾ ಆಮೇಲೆ ಮೇರಗೆ వచ్చేಣ್ ಮಾ. ಹೇ ರೇ ರೇ ಬಾಬೂ ಇಶೋರ ಗೆ birinden alırız. Ne yapıp var ha? O, ne yaptık ya inbo? Benim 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 benim

చాలా సంతోషంగా ఉంది అది మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా ఆంధ్రప్రదేశ్ జస్ మామూలుగా ఒక అలవాటు అందుకు తిరుపతి రావడం మనకు నమ్మకం అలాగే ఇవాళ అన్నీ వచ్చే చాలా సంతోషంగా ఉంది రాబిన్ అనౌన్స్ అయిన దాని తర్వాత ఇంకా ఈవెన్చు అన్ని అనౌన్స్ చేసుకుని టీమ్ వాళ్ళు thank you thank you so much